నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
యాదమర్రి మండలం ప్రచారానికి విచ్చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. యాదమర్రి మండలం నందు ఆదివారం సాయంత్రం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సమావేశమునకు ముందు మంత్రివర్యులని మండల నాయకులు దుశ్శాలువాలతో సన్మానించి పుష్పగుచ్చం అందజేసిన ZP vice chairman Dhananjaya Reddy, పారిశ్రామికవేత్త మోహన్ రెడ్డి, మనోహర్ నాయకులు ఆహ్వానించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అమలు చేసిన నవరత్నాలను ప్రతి ఒక్కరూ గమనించి puthalapattu నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ని నియోజకవర్గంలోని నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ విజయంతో గెలిపించాలని, మనం జగనన్నకు కానుకగా డాక్టర్ సునీల్ కుమార్ను ఇవ్వాలని తెలియజేశారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్పని గెలిపించి ఎంపీగా ఢిల్లీకి మన బాధ్యతగా పంపించాలని తెలియజేశారు.
5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చాడా లేదా, ఆర్థికంగా ఆదుకున్నాడా, అన్ని కూడా పూర్తిగా అమలు చేశాడు. మరి ముఖ్యంగా మహిళా సంఘాల రుణాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు 2014లో చెప్పి అవి మాఫీ చేయకుండా మీ సంఘాలన్నీ కూడా ఎన్పిఎల్ అయిపోయి బ్యాంకుల్లో డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకపోతే సున్నా వడ్డీ కూడా ఇవ్వకుండా 2016 నుంచి నిలిపేస్తే అవన్నీ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చి మీ రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఆసరా పేరు పెట్టి 4 విడతల్లో 25,570 కోట్లు చెల్లించడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు మాఫీ వడ్డీ అయ్యి అధిక వడ్డీలు అయ్యి అవన్నీ కూడా 25,570 కోట్లు అయితే మరి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2014లో ఆయన హామీ ఇచ్చినప్పుడు అమలు చేస్తుంటే కేవలం 14,200 కోట్లు మాత్రమే అయింది. మరి ఆ విధంగా ఈరోజు చేయూత కింద ప్రతి మహిళకు కూడా 75,000 ఇవ్వడం జరిగింది 4 విడతల్లో. మరి అన్ని సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేసి ప్రతి మహిళకు లబ్ధి చేకూర్చే విధంగా, ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. మరి కేవలం 2 పేజీల మేనిఫెస్టో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేర్చి 5 సంవత్సరాల్లో తిరిగి మీ ముందుకు వచ్చి నేను మీ కుటుంబానికి మంచి చేస్తుంటే, మీ ప్రాంతానికి మంచి చేస్తుంటే నాకు మీరందరూ కూడా సైనికులుగా పనిచేయండి, నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు ఆ ధైర్యం ఉందా మిమ్మల్ని ఓట్లు అడిగేదానికి నేను అడుగుతా ఉన్నాను. 2014లో 600 హామీలు ఇచ్చాడు.
100 పేజీల మేనిఫెస్టో ఎన్నికలు అయిపోయినాయి, అధికారంలోకి వచ్చినాడు, ఆ మేనిఫెస్టో కనపడలేదు, ఆ హామీలు కూడా ఏది కూడా నెరవేర్చలేదు. ఆ రోజు ఆయన చెప్పారు, మహిళా సంఘాల రుణాలు మాఫీ చేస్తాను, రైతు రుణాలు మాఫీ చేస్తాను, బంగారు రుణాలు మాఫీ చేస్తాను, ప్రతి యువకుడికి ఇంటికి ఒక ఉద్యోగము, నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పాడు. ప్రధాన అమలైందని అడుగుతున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు నేను ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పి, మన మేనిఫెస్టోలోనే లేదు. అయినా మనకు ఆయన ముఖ్యమంత్రి కాకముందు దాకా 4 లక్షల ఉద్యోగాలు ఉంటే ఈ 5 సంవత్సరాల్లో ఆ 4 లక్షలు కాకుండా 3 లక్షల ఉద్యోగాలను జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. సచివాలయ వ్యవస్థలో 1,35,000, అదేవిధంగా 53,000 మెడికల్ అండ్ హెల్త్ అంటే వైద్య శాఖలో ఇచ్చారు. డాక్టర్లు కానీ, నర్సులు కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి శాఖలో కూడా మొత్తం తీసుకుంటే 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. యువకులందరూ ఇది గమనించాలి. మహిళా సంఘాలు సభ్యులందరికీ కూడా మీ రుణాలన్నీ కూడా పూర్తిగా చెల్లించాడు. మీ ఆసరా కింద ఇస్తానని డబ్బులు చెల్లించాడు, అమ్మఒడి ఇస్తున్నారు, అన్ని పథకాలు కూడా మీకు చేరుతా ఉన్నాయి.